Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మైసూర్ పాకు చేశారండి. ఇంతకుముందు కూడా చేసాము మేము మైసూర్ పాకు, అది నెయ్యితో చేసాము, ఇది నూనెతో ఆయిల్తో చేస్తారండి. ఎక్కడైనా బేకరీస్లో కానీ షాప్స్లో ఎక్కువగా స్వీట్స్, ఈ స్వీటు మైసూర్ పాకు 2-3 రకాలుగా చేసుకో, పాలు, ఆయిలు, తర్వాత నెయ్యి, ఇట్లా చాలా బాగుంటుందండి. ఆయిల్తో కూడా సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
అదొకటి శనక్కాయ నూనెతో పనికిరాదండి,
శనక్కాయ నూనెతో చేయకూడదండి.
వాసన వచ్చే నూనెతో పనికిరాదు. ఇప్పుడు ఫ్రీడమ్ అట్లాంటివి వస్తున్నాయి కదా, అట్లా దాంతో చేసుకోండి, బాగుంటుంది.
Okay, right, thank you.
నేను ఈరోజండి మైసూర్ పాక్ చేస్తున్నా. ఇంతకుముందు నేను నెయ్యితో చేసిన, మళ్ళీ ఇంకో వెరైటీ ఒక రకమే కదా మనం చేసింది. పాలతో కూడా చేయొచ్చండి, అంటే నీళ్ళ బదులు పాలు వేసి కూడా చేయొచ్చు. నేను ఇప్పుడు నూనెతో, కొంతమంది తినరు కదా నెయ్యి, అలా అస్సలు అలవాటు ఉండదు, వాళ్ళ కోసం చేస్తానా, మిగతా వాళ్ళే తినచ్చు, బాగుంటాయండి. ఇప్పుడు బయట చేసేటన్ని నూనె, నెయ్యి మచ్చంగా నెయ్యే చేయరు. నెయ్యితో కాకుండా నూనెతో చేసి చూపిస్తా. దీనికి కావాల్సిన పదార్థాలండి: ఆయిలు, వంట సోడా, శనగపిండి, చక్కెర, అంతేనండి, ఏమీ లేదు, సింపుల్. పాకు పట్టుకునే దాంట్లోనే ఉంది. ఇదండి చల్లి పడుతున్నాను శనగపిండి గ్లాస్ అండి. ఇట్లా జల్లి పట్టుకోవడం వల్ల ఉంటలు ఇట్లా ఇవి ఉంటాయి కదా, దానికోసమని. కేజీల ప్రకారం అయితే అండి, కేజీ శనగపిండికి 2 కేజీలు చక్కెర పడుతుంది. గ్లాసుల ప్రకారం అయితే గ్లాసో గిన్నె అయితే కన్నా 1 శనగపిండి, 2 చక్కెర అండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువ తినకుండా ఉంటే 1.5 వేసుకున్నా చాలండి. ఎక్కువ అయిపోతుంది అంటే ఇట్లా ఇవి లేకుండా ఇట్లా నలుపుకోవాలండి.
కేజీలు కేజీలు అయితే చెప్పద్దు, కేజీలు కేజీలు అయితే చెప్పద్దు.
అంటే సింపుల్గా ఇట్లా చేసుకోవడం మేలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇంత కొంచెం కొంచెం చక్కెర వేస్తున్నానండి. ఒక గ్లాస్ వేసినా కదా, 2 గ్లాసులు చక్కెర వేసుకున్నా నేను.
ఇప్పుడు 3/4 గ్లాసు
నీళ్ళు.
నీళ్ళు ఉండండి, తిప్పుతా ఇట్లా అండి. సరిపోతాలేమా కొద్దిగా ఇలా.
కొంచెం చాలు చాలు.
ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. ఫస్ట్ హైలో పెట్టుకొని మళ్ళా పాకం వచ్చే టయానికి సిమ్లో పెట్టుకోవాలండి. పాకం వచ్చేటప్పుడు మీకు చూపిస్తా అండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాణలు పెట్టుకోవాలండి. పక్కన మనకు ఆయిల్ కాంచుకోవాలి. ఈడ కాగుతుండగా వేసుకోవాలండి. ఒక 2 గ్లాసులు పడుతుంది.
ఆయిల్ ఒక పక్క కాగుతూ ఉండాలి.
కాగుతూ ఉండాలి మైసూర్ పాక్కి. దీంట్లో 2-3 రకాల దాకా ఉన్నాయి బా మైసూర్ పాకులో.
అవును.
అది మనం పెట్టింది ఫస్ట్ ఇది
నెయ్యి.
నెయ్యిది పెట్టినాము. మళ్ళీ ఇప్పుడు ఆయిల్ ఇంకొకటి కూడా చూపిస్తా. అయిపోయిందండి పాకు. ఇదిగోండి, మీకు ఇట్లా అంటే కన్నా జిగడ జిగడగా ఉంటుంది.
కిందికి కిందికి కొద్దిగా అట్లా కిందికి.
ఇట్లా మనం అంటే జిగడ జిగడగా ఉంటుంది, ఇట్లా అనుకోవాలి. నీళ్ళల్లో వేసి చూపించేది కాదండి ఇది. అంత ముదురు పాకం ఉండకూడదు, అంత లేత పాకం ఉండకూడదు, మధ్యలో ఉండాలి. ఇప్పుడు మనం కొంచెం వంట సోడా వేసుకుందామండి. కొద్దిగా, ఎక్కువ ఏం అవసరం లే, ఇష్టం లేకుంటే మానేయచ్చండి. ఈ పక్క ఆయిల్ కూడా కాగుతుంది. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. శనగపిండి వేసుకుంటా ఆ గరిటెతో
మసలు మసలే మసలేటప్పుడు వెయ్యాల.
కొంచెం మరగాలండి. ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడు వేయాలి. ఇప్పుడండి ఇట్లా రావాలండి, మరగాలి. కిందికి అది అట్లా అడ్డం పెట్టద్దు, నేను పట్టుకుంటా. ఇట్లా పెట్ట. ఇప్పుడు వేసుకుంటా తిప్పుకోవాలండి.
పేపర్.
తిప్పు.
తిప్పుతానే ఉండాలండి. ఒక గ్లాస్ అయినా చాలా అవుతుంది. వేసి ఉంటగట్టకుండా తిప్పాలి. ఇది మధ్య మధ్యలో ఇట్లా అనుకోవాలి. మందం బాణలే ఉండాలండి, పల్చద్ది పనికిరాదు. ఇది కలర్ భలే ఉంటుంది.
నూనె వేస్తుంది.
ఇప్పుడేనా? ఇప్పుడేనా? కొంచెం సేపు ఉంది.
మీద కొంచెం
ఇప్పుడండి నూనె వేసుకుంటా తిప్పాలి ఒక గరిటె గరిటె
అయిపో.
ఇట్లా. ఉంటలన్నీ కరిగిపోయినాక వేసుకుంటా ఉండాలండి.
సిమ్లో పెట్టావా? ఇంకో చెంచా
ఇప్పుడు ఇంకొకటండి.
వేసి.
అట్లా వేస్తూ ఉండాలి మధ్య మధ్యలో.
వేస్తూ ఉండాలి, వేస్తుంటే నాకు కాగాలే ఇక్కడ వేస్తూ ఉండాలి, అప్పుడే నీకు.
వంటలు కరిగాయా? కరిగాయా లేదా?
ఇంకో
ఇంకా ఉన్నాయి. ఇట్లా ఇట్లా అట్లా అట్లా.
దీంతో రాదు, గుంతగరిటె అయితే.
ఇప్పుడు
ఇప్పుడు ఇంకొకటండి. పీల్ చేస్తూ ఉంటుంది నూనె కానీ నెయ్యి కానీ.
ఇంకోటి జాగ్రత్తగా.
ఇంకోటండి ఇట్లా అన్న వేసినప్పుడు భలే గుల్ల వస్తుంది కదా.
వంటలు కరిగాయా? కరిగాయా వంటలు? ఇవి దీనికి ఆ పెనాలు పనికిరావు.
ఏవి?
అట్లా అట్లా ఉండాల.
ఇవి మందందే, ఇవైతే బాగా మనకు నీటుగా బాగా
నీట్గా వస్తుంది మనం వేసేదానికి.
అయినాక చూపిద్దామమ్మా. నువ్వు అంతసేపు వీడియో.
అయినాక చూపిస్తాము.
ఇంకొకటి ఇంకోటి వేస్తా, ఇంకోటి వేస్తానండి. మొత్తం అయిపోయినాక మీకు చూపిస్తా. కొద్దిగా
కొద్దిగా
తిప్పమంటా కొంచెం.
వేస్తా.
ఇంకొద్దులే ఇంకొద్దులే, చాలు చాలు చాలు, ఇంకా
చెప్పమంట ఉందే.
కొంచెం తిప్పినాక దీంట్లో వేసేసేయి. ఇది ఇక్కడ పెట్టేదా పట్టదు కదా.
ఏంటి అయిపోయిందండి. ఇదిగోండి ఇట్లా బుర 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 అని వస్తుంది, చూపించు దగ్గరికి. ఇప్పుడు అయిపోయినట్టు. ఈ తట్టకు కొంచెం నెయ్యి రాసినామండి. అసలు దీనికి అంటుకోకుండా వస్తుంది ఈ చుట్టుపక్కల తప్ప. ఇంక అయిపోయింది, దింపేస్తున్నా. వేస్తున్నామండి. తీసుకోని పోదునా
వస్తాను ఉండు. ఎట్లా ఎట్లని దాంతో చక్కెర ఈ పైన అట్లా
ఇట్లా అంట. కొంచెం చక్కెర చల్లుకోవాలండి పైన వేడి మీదే. ఆరిపోయిందండి, భలే తొందరగా ఆరిపోయిందండి. ఇంకా కొంచెం ఉందనుకో, ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువ గట్టిగా అయిపోయినప్పుడు కట్ చేస్తే ఇరిగిపోతాయి, అందుకని కట్ చేస్తున్నానండి.
ఎట్ట పుట్టేవే తల్లి.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. నాకు ఎప్పుడు చిన్నయే ఇష్టం అండి, ఎందుకంటే వేస్ట్ కాకుండా ఉంటాయి అనేది చిన్నవి కట్ చేస్తా. కావాల్సినంత తింటాం కదా, మళ్ళీ కావాలంటే ఇంకొక తింటాం ఇంకొకటి పీసు. అందుకనే నేను ఎప్పుడు చిన్నయే కట్ చేస్తా. ఇవి ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతా. అయిపోయిందండి. ఇదిగోండి ఈ రకంగా వస్తుంది డైమండ్. దీంట్లో తీస్తా.
బిళ్ళలా.
mysore pak రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఈ మైసూర్ పాకు నెయ్యి కాదండి, నూనె. నూనెతో కొంతమంది నెయ్యి అస్సలు తినరు కదా, ఇట్లా చేసుకోండి, బాగుంటుంది.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.